హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మెంతాకు పప్పు తయారు చేసే విధానం చూద్దాం. వేడి వేడి అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా తయారు చేసుకోండి. రెండు గ్లాసుల కందిబ్యాలు తీసుకున్నాము. ఈ గ్లాస్తో బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలి. నీళ్ళతో బాగా కడిగి రెండుసార్లు శుభ్రం చేసి పెట్టిన తర్వాత తగినన్ని వాటర్ వేద్దాం. ఇప్పుడైతే మనం టమోటాలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నాము. ఒక ఆరు టమోటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు తగినన్ని, మెంతాకు కట్ చేసి పెట్టుకున్న మెంతాకు ఇప్పుడు అన్నీ వేసేద్దాము ఒకటి తర్వాత ఒకటి. మెంతాకు అయితే వేసినాం చూడండి. కొంచెం కొత్తిమీర వేద్దాము. మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే లేదు. కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, పచ్చిమిరపకాయలు తగినన్ని, కొంచెం చింతపండు, కొన్ని ఎల్లిపాయలు, కొద్దిగా పసుపు, ఒక కొన్ని వాటర్ వేసేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకున్నామంటే తొందరగా ఉడుకుతుంది, పప్పు బాగుంటుంది. ఇలా కుక్కర్ క్లోజ్ చేసేసి త్రీ విజిల్స్ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి చూడండి. స్టవ్ ఆన్ చేసి త్రీ విజిల్స్ రావాలి. ఇప్పుడైతే విజిల్ అయితే వచ్చినది, పప్పు అయితే రెడీ అయింది చూడండి. కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాము.
కమకమలాడే.
ఇలా చూడండి, ఆవిరి బాగా వస్తుంది. ఇప్పుడైతే నీ కట్టంతా ఇలా వంపుకోవాలి చూడండి. పప్పు గుత్తి సైడ్కి పెట్టేసి వంపేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని బాగా రాముకున్నాము. ఇలా బాగా రామిన తర్వాత అదే కట్టు వేస్ట్ చేయకున్నట్లు దాంట్లో పప్పులోకి వేసేద్దాము. ఇప్పుడైతే తిరువాత కుట్టుకున్నాము. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే పప్పులోకి వేసేద్దాం. తిరువాత బాగా అయింది కదా, పప్పు అయితే రెడీ అయింది చూడండి. మెంతాకు పప్పు ఎంతో టేస్టీగా ఉంటుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ట్రై చేయండి ఒక తూరి పప్పు ఎంతో టేస్టీగా ఉంటుంది. Bye friends.